నరసాపురం క్వారీని తక్షణమే నిలిపివేయాలి. వారి బాధితులకు న్యాయం చేయాలి. వారి బాధితులకు న్యాయం చేయాలి. వారి బాధితులకు న్యాయం చేయాలి.
జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. వారిని వెంటనే, వారిని వెంటనే నిలిపివేయాలి, వారిని వెంటనే నిలిపివేయాలి, వారిని వెంటనే. We want justice, we want justice, we want justice. అక్రమ కేసులను ఎత్తివేయాలి, అక్రమ కేసులను ఎత్తివేయాలి, అక్రమ కేసులను ఎత్తివేయాలి, అక్రమ కేసులు మాకే కండదండలు అధికారులను సస్పెండ్ చేయాలి, మాకే కండదండలు అధికారులను సస్పెండ్ చేయాలి, మాకే కండదండలు అధికారులను రద్దు చేయాలి, డిఎస్పీ తప్పుడు నివేదికను. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
గ్రామ బహిష్కరణ కేసు నమోదు చేయాలి. బాధితులపై గ్రామ బహిష్కరణ నమోదు చేయాలి. గ్రామ బహిష్కరణ కేసు నమోదు చేయాలి. బాధితులపై గ్రామ నిష్కరణ కేసు.
ఇప్పుడు మీరు ఏమైనా ఉంటే రోడ్డు బ- బయట చేయాలి. ఇక్కడ ఏమైనా ఉంటే గ్రీవెన్స్లు పిఓ గారిని కలవాలి. ఇక్కడికి వచ్చి ఇచ్చేస్తే లోపల చాలా మంది ఉన్నారు కదా.
ఉంటే ఇప్పుడు ఏంటి సార్, ఏం చేస్తే మాకేం న్యాయం జరగట్లేదు.
అవునండి, ఇది మాట్లాడండి, మీరు ఇది మాట్లాడండి.
అవునండి, అప్పుడు మీరేమో మీరేమో గ్రామ బహిష్కరణ చేశారంటే ఎంఆర్ఓ దేనికోసం వచ్చారండి? క్వారీ గురించి ఎవరెవరు పగిలేరు వస్తే దాని గురించి రాస్తే మీరేమో ఎటువంటి గ్రామ బహిష్కరణ జరగలేదని ఎస్పీ గారికి నివేదిస్తారా?
ఎవరు ఇచ్చారండి?
మీ మీ ఎస్పీ గారు ఇచ్చారు.
ఆ? ఇదో మీ- మీరు వాస్తవాలు మాట్లాడుకొని తె- తెలుసుకొని చేయండి, అర్థమైందా?
చూపిస్తా, ఇప్పుడే చూపిస్తా ఉండండి.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు పిఓ గారిని కలండి, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, అంతేగాని ఏమైనా అంటే ఉంటే బయట బయట చేసుకోలేదు, ఇక్కడికి వచ్చి చేయడం కాదు కదా.
ఇప్పుడు కలుస్తాము, కలుస్తామండి. ఇది మా మా ఆఫీస్ అండి, ఇది మా ఆఫీసు.
మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, లోపలికి వచ్చి గొడవ చేయడం కరెక్ట్ కాదు కదా.
ఏపీఓ గారు వచ్చారు, మేము రెండు నిమిషాల్లో లోపలికి వస్తాం సార్ అన్న, మీరు మీరే వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టారు.
అది ఎవరు రెచ్చగొట్టారు?
రెండే రెండు నిమిషాలు మేము రెండే రెండు సార్, రెండే రెండు నిమిషాలు మేము లోపలికి వెళ్తాం.
అవునండి, లోపల గ్రీవెన్స్ జరుగుతుంది లేదా? గ్రీవెన్స్ జరుగుతుందా లేదా? అవునండి, మీ నాయకులే కదా.
అదే సార్, మా ఆదివాసుల కోసమే కదా
అవునండి, మీ నాయకుల కోసమే కదా జరుగుతుంది. మరి ఎవరు గ్రీవెన్స్?
మీరు అది కాదు.
చట్టం వీల్లేదండి.
అవునండి, గ్రీవెన్స్ జరుగుతుందా లేదా?
మీరు మీరు వచ్చి తీసుకెళ్ళండి సార్, మీరు వచ్చి తీసుకెళ్ళాలి. ఎస్పీ గారు తీసుకెళ్తారు మీరు.
ఆదివాసులకు ఆఫీస్ ఇది.
మీరు
అవునండి, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు లోపల?
అవునండి, ఎస్పీ గారు ఎస్పీ గారు
లోపల ఎంతమంది ఉన్నారు?
సార్, మిమ్మల్ని మా సమస్యను పరిష్కరించమని చెప్తున్నారు వాళ్ళు.
తీసుకెళ్తారు, ఎస్పీ గారు తీసుకెళ్తారు.
మాట్లాడండి వెళ్ళి.
అవును సార్, మేము మాట్లాడతామండి.
అధికారులు వచ్చారు, మాట్లాడండి.
మీరెందుకు గొడవ ఎందుకు చేస్తారు?
ఎస్పీ గారు తీసుకెళ్తారు, ఎస్పీ గారు
మీరెందుకు రియాక్ట్ అయిపోతారు సార్?
ఏంటి ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏది పడితే అది
ఏది పడితే
మీరు అలా
మాట్లాడడం కరెక్ట్ కాదు.
మాట్లాడుతున్నారు సార్, ఏది పడితే మాట్లాడుతున్నారు, మేము న్యాయంగానే మాట్లాడుతున్నాం, ఏది పడితే మాట్లాడుతున్నారు.
మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు మాట్లాడిన కరెక్ట్ కాదు.
ఎందుకు ఎస్పీ గారు మమ్మల్ని వస్తారు, మీరు వచ్చి మళ్ళీ మమ్మల్ని రెచ్చగొడుతున్నారు.
ఎవరు రెచ్చగొట్టారండి?
మీరే కదా
ఏంటి
అవును సార్, మీరు మాట్లాడిన
మీరు వచ్చి మళ్ళీ
నేనేమన్నా
వెర్షన్ కరెక్ట్ ఉందా చెప్పండి.
మేము శాంతియుతంగా వచ్చాము,
మీరు మాట్లాడిన వెర్షన్ కరెక్ట్
రండి గ్రీవెన్స్కి.
అవును సార్, వెళ్తామండి. ఇప్పుడు చెప్పాం కదా ఏపీఓ గారికి.
ఏంటి
రెండో పక్క మీరు తీసుకెళ్ళాలి, మీరు మీరు రెచ్చగొట్టున్నారు.
ఎవరు రెచ్చగొట్టారండి?
మీరెందుకు మాట్లాడతారు సార్ అలాగా?
ఎవరు రెచ్చగొట్టలేదా?
అది కాదు సార్, మీరెందుకు అలా?
రండి గ్రీవెన్స్
వ్యక్తులు, పాఠశాలలో ఉన్న వ్యక్తులు, అక్కడ హాస్పిటల్ నుంచి వచ్చే వ్యక్తుల పేర్లు కూడా ఇంక్లూడ్ చేశారు. అంటే ఎంత దురుద్దేశంతో కేసులు బనాయిస్తున్నారు అనేది ఇక్కడే స్పష్టమవుతుంది. కాబట్టి గౌరవ ఎస్పీ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మేము కోరుకునేది ఏంటంటే, రంప ఏజెన్సీ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది సరిగ్గా లేదు. ఇక్కడ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ తోటి అంటే మైనింగ్ మాఫియా తోటి కుమ్మక్కైపోయి ఇక్కడ ఆదివాసులకి అనాథలు చేస్తున్నారు. ఒక అధికారి అంటారు నూట పది ఇళ్లల్లో నూట తొమ్మిది మంది ఒకవైపు, ఒక ఇల్లు ఒకవైపు, మీరేం చేయగలరు అంటారు. అంటే నూట తొమ్మిది మంది కలిసి ఆ ఒక్కింటి చంపేస్తే చట్టం ఒప్పుకుంటుందా అని చెప్పేసి నేను డిపార్ట్మెంట్ వారిని గారి గౌరవ పెద్దలు గౌరవ అధికారుల వారిని మేము కోరుతా ఉన్నాం. తప్పు అన్యాయం ఒకరికి జరిగిందా, పది మందికి జరిగిందా, వెయ్యి మందికి జరిగిందా అనేది కాదు, ఎవరికి జరిగింది, వాళ్ళకి ఎంత న్యాయం చేయాలనే దాని మీద మేము అడుగుతున్నాం. మీరు మాకు ఇల్లు కూలిపోతున్నాయి, క్వారీ వల్ల మాకు నష్టం జరుగుతుందని మేము లెటర్లు పెడితే దాని మీద వాళ్ళు మేము లోపాయకార ఒప్పందం చేసుకున్నామని వాళ్ళు గాబేజ్కరణ చేస్తే దీని మీద మీరు చర్యలు తీసుకోకుండా మా పైన దాడులు చేయించి తిరగ మా మీదే కేసులు పెట్టించి తప్పుడు కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసమని మేము ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మా ఎమ్మెల్యే గారు కూడా దీని మీద పరిశీలించాలి. మీరు ఇంత జరుగుతున్నా కానీ ఇంతవరకు మీరు మా ఈ ఘటనపై మీరు చర్యలు తీసుకోకపోవటం మాకు బాధాకరమైన విషయం. అదేవిధంగా గౌరవ ఎస్టీ కమిషన్ సభ్యు చైర్మన్ గారిని ఇటీవలే కలిశాము. ఎస్టీ కమిషన్ చైర్మన్ బుచ్చిరెడ్డి గారు కూడా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. మాకు ఎవరి మీద ఎటువంటి కోపాలు లేవు. మాకు జరిగినటువంటి అన్యాయం మీద మేము ప్రశ్నిస్తున్నాం. అది కూడా శాంతియుతంగానే ప్రశ్ అడుగుతా ఉన్నాం. మా యొక్క శాంతియుతాన్ని మీరు ప్రశ్నించాలని చూస్తే, శాంతియుతాన్ని మా సహనాన్ని అణిచివేయాలని చూస్తే మేము తీవ్రంగా ప్రతిఘటిస్తాం. ఇంతకింత అవసరమైతే Rampachodavaram నియోజకవర్గ బంద్కు పిలుపునిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
నరసాపురం అంటే Rampachodavaram మండలం నరసాపురం ప్రాంతంలో ఉన్నటువంటి నల్లరాయి క్వారీలకు సంబంధించినటువంటి విషయంలో దాదాపు ఒక నెల నెల పైనుండి సమస్య జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు అంటే పంతొమ్మిదో తారీఖున పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినటువంటి బాధితులు లేదా ఆ తర్వాత కంప్లైంట్ ఇచ్చినటువంటి బాధితులటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ కంప్లైంట్ని ఇప్పటి వరకు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి వాళ్ళు, పోలీసు లేదా ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసరు లేదా మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు, జిల్లా కలెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా తగు చర్య తక్షణమే తీసుకొని ఉండుంటే ఈరోజు ఇక్కడ వరకు సమస్య వచ్చి ఉండేది కాదు. ఇక్కడ వరకు సమస్య వచ్చింది అంటే దీన్ని మైనింగ్ మాఫియా ఈ ప్రాంతంలో ఇదేదో బినామీగానే ఆ క్వారీ జరుగుతూ ఉంది. బినామీగా ఎవడో ట్రైబ్ ఉంటాడు, ఆ ట్రైబ్ పక్ష ట్రైబ్కి కనపడకుండా ఎవడికి కనపడకుండా వెనకాల ఎవడో నాన్ ట్రైబు ఎవడో రాజకీయ నాయకుడు ఈ క్వారీని నడుపుతున్నాడు కాబట్టి ఈరోజు ఈ సమస్య ఇంతవరకు వస్తుంది. కనుక మేము ఒకటే చెప్తా ఉన్నాం, నేషనల్ ఎస్టీ కమిషన్ దగ్గరికి వెళ్తుంది, అవసరమైతే సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్తుంది, హైకోర్టుకి వెళ్తుంది, గవర్నర్కి వెళ్తుంది, రాష్ట్రపతి దగ్గరికి కూడా మేము వెళ్తాం. ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇది ఎంతవరకు వెళ్ళిందో, ఎంత లోతుకు వెళ్ళిందో, ఎవరెవరు దీని వెనకాల ఉన్నారో, అధికారులున్నా, అనధికారులున్నా, రాజకీయ నాయకులున్నా, రాజకీయ పార్టీల వ్యక్తులున్నా, దీని వెనకాల ట్రైబుల్ ఎవరైనా బినామీలుగా మారి ఉన్నా కూడా వీళ్ళందరి యొక్క తాట తీస్తాం. ఊరుకునేటటువంటి పరిస్థితి లేదు. మేమైతే ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఎవరైతే మమ్మల్ని అడ్డుకోవాలని చూస్తున్నారో, ఎవరైతే సాంఘిక బహిష్కరణ చేసినటువంటి వాళ్ళని ఇంకా అణిచివేయాలని చూస్తున్నారో వాళ్ళని మేము వదిలిపెట్టాం, వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఉద్యమం అవుతుందా, లేకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం కాకుండా వెంటనే దీని మీద చర్యలు తీసుకుంటారా? ఎవరైతే వాళ్ళని సాంఘిక బహిష్కరణ చేశారో, గ్రామ బహిష్కరణ చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. దాన్ని కప్పెట్టుకోవటానికి ఈరోజు రివర్స్ డ్రామాలు ఆడుతూ ఉన్నారు అధికారులు. రివర్స్ డ్రామాలు ఆడితే రేపు పోయేది మీరే. మీ వెనకాల మిమ్మల్ని వెళ్ళు, ఇదిగో ఇలా చెయ్యి అని చెప్పి చెప్పినటువంటి రాజకీయ నాయకుడు రాడు, మైనింగ్ మాఫియా రాదు, ఎవడు మిమ్మల్ని కాపాడలేరు. రేపు మళ్ళీ అవసరమైతే ఆ బాధితుల దగ్గరికి వెళ్ళి మీరు కూర్చోవాలి. ఎవరైతే ఆ మై ఆ బాధితులను బెదిరిస్తున్నారో బెదిరించేటటువంటి వాళ్ళని కూడా వెంటనే శిక్షించాలి. ఇందులో అధికారుల పాత్ర ఉంది, అనధికారుల పాత్ర ఉంది, రాజకీయ నాయకుల పాత్ర ఉంది. మైనింగ్ మాఫియా ఇది ఢిల్లీ దాకా ఉన్నటువంటి పరిస్థితిలాగా మాకు అనిపిస్తూ ఉంది. దీన్ని మొత్తం అవసరం అనుకుంటే నేషనల్ ఎస్టీ కమిషన్ దృష్టిలో పెట్టి ఆ కమిషన్ను కూడా ఇక్కడ రప్పించేటటువంటి ప్రయత్నం చేస్తుంది ఆదివాసీ సంక్షేమ పరిషత్తు, వదిలిపెట్టదు. ఈ బాధితులు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎవరో ఒకరు వచ్చేసి భయపెడతానంటే భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. రాజ్యాంగ పరంగా, చట్టపరంగా, ప్రజాస్వామ్యయుతంగా ఆందోళన చేసే రైట్ ఉంది.
విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లే హక్కు ఉంది. కానీ దాన్ని ఆ గొంతు నొక్కేస్తాను అంటే ఆ గొంతే మరో గొంతు అవుతుంది. ఒక గొంతు వంద గొంతులు అవుతాయి, వంద గొంతులు లక్ష గొంతులు అవుతాయి. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఇక్కడే కాదు, రేపు పాడేరులో ధర్నా చేస్తాం, అలాగే కేఆర్పురం ఐటీడీలో చేస్తాం, చింతూరులో చేస్తాం, చింతపల్లిలో చేస్తాం, ఎక్కడైనా చేస్తాం. అవసరం అనుకుంటే రాష్ట్ర ధర్నా చౌక్ ఏదైతే ఉందో ఆ ధర్నా చౌక్ దాకా కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. మీరు పరిష్కరించినంతకాలం ఈ సమస్యని మేము వదిలిపెట్టేటటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ కానీ, లేదా ఈ సమస్యలో కొంతమంది పోలీస్ అధికారులు కూడా ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు కూడా ఇందులో జోక్యం చేసుకొని వెంటనే ఎవరెవరైతే ఇందులో పాత్రధారులు ఉన్నారో వాళ్ళ మీద మీరు చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా మేము ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం తీసుకెళ్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఓకే.